First phase of ఎలక్షన్స్లో గత ఎన్నికలు టూ థౌజండ్ నైన్టీన్తో పోలిస్తే six to seven percent voting తగ్గింది. దీనికి కారణం పొలిటికల్ ఫ్యాక్టర్ అయి ఉండాలి అని ఒక విశ్లేషణ. అంటే ఈ ఎన్నికల్లో మోడీకి అనుకూలంగా కానీ మోడీకి వ్యతిరేకంగా కానీ వేవ్ లేకపోవడం, నో వేవ్ ఎలక్షన్ ఒక కారణం అయి ఉంటుంది అని ఒక విశ్లేషణ. అది that's only a political విశ్లేషణ. కానీ ఒక ఫ్యాక్టర్ ఎన్నికల కమిషన్ గుర్తించింది ఏంటంటే, బాగా ఎండలు ఉండడం వల్ల కూడా, హై టెంపరేచర్స్ ఉష్ణోగ్రతల వల్ల కూడా ఓటింగ్ పర్సంటేజ్ తగ్గి ఉండవచ్చు అని ఒక అంచనా వేసి ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్, భారత వాతావరణ శాఖ, అలాగే కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ, Ministry of Health, National Disaster Management Authority N D M A, ఈ వీరి నిపుణులతో ఒక టాస్క్ ఫోర్స్ను ఎన్నికల కమిషన్ నియమించింది. ఈ టాస్క్ ఫోర్స్కు ఎన్నికల కమిషన్ ఇచ్చిన మ్యాండేట్ ఏంటంటే, మీరు ఎప్పటికప్పుడు ప్రతి ఫేజ్ ఆఫ్ పోలింగ్లో ఎక్కడెక్కడ జరుగుతున్నాయో ఆయా ప్రాంతాల్లో ఒక ఐదు రోజుల ముందు టెంపరేచర్స్ను స్టడీ చేసి హీట్ వేవ్స్ కనుక ఉంటే అక్కడ స్థానిక అధికారులకు జాగ్రత్తలు తీసుకునేందుకు సూచించి జాగ్రత్తలు తీసుకునేలా చర్యలు తీసుకు జాగ్రత్తలు తీసుకునేలా ఎన్ష్యూర్ చేయాలన్నది ఎన్నికల కమిషన్ ఆదేశం. అయితే హీట్ వేవ్ అంటే ఏమిటి అని మనకు క్వశ్చన్ ఉంటుంది. హీట్ వేవ్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే, ఒక డే టెంపరేచర్స్ అంతకుముందు ఒక దశాబ్ద కాలపు ఎవరేజ్ డే టెంపరేచర్స్తో కంపేర్ చేస్తారు. ఒక last decade average day temperatures కన్నా ఎక్కువ టెంపరేచర్ ఉంటే దాన్ని హీట్ వేవ్ అంటారు. కానీ ఇది టెక్నికల్ డెఫినేషనే. కానీ కొన్ని సందర్భాల్లో టెక్నికల్గా హీట్ వేవ్ లేకపోయినా ఆ ప్రాంతాన్ని బట్టి, ఉదాహరణకు బాగా క్రౌడెడ్ సిటీ అనుకో, అన్ప్లాన్డ్ సెమీ ప్లాన్డ్ అనుకో, ఈ హీట్ వేవ్ లేకపోవచ్చు, కానీ ఉష్ణోగ్రతలు తక్కువ ఉన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది. హ్యూమిడిటీ ఉందనుకోండి, టెంపరేచర్ తక్కువ ఉన్నా కూడా ఇబ్బంది ఉంటుంది. మీరు ఇప్పుడు కోస్టల్ ఏరియాలో చూడండి, హైదరాబాద్ కన్నా టెంపరేచర్ తక్కువ ఉన్నా కూడా భయంకరంగా ఉంటుంది. సో ఈ ఫ్యాక్టర్స్ కూడా, అంటే అందుకే టెంపరేచర్ హ్యూమిడిటీని కూడా స్టడీ చేయమని చెప్పింది ఎన్నికల కమిషన్. అందువల్ల ఏంటి, ఎలా చేయాలి? అఫ్ కోర్స్ ఒక ఎన్నికల షెడ్యూల్ని వేసవి మాసంలో కాకుండా, అంటే ఈ మే వరకు కాకుండా జనవరి డిసెంబర్ ఆ ప్రాంతంలో కనుక చేయగలిగితే జనవరిలో డెఫినెట్గా ఈ ఎండల ప్రాబ్లం ఉండదు, చలి ప్రాబ్లం కూడా ఉండదు, వానల ప్రాబ్లం కూడా ఉండదు. అలాగే ఇన్ని ఫేజెస్లో ఎన్నిక చాలా సందర్భాల్లో ఇది పొలిటికల్ రీజన్తో చేస్తున్నారు, పేరుకు సెక్యూరిటీ రీజన్ చెప్తున్నారు. కానీ దేశంలో అధికారం ఉన్న పార్టీ ప్రధాన స్టార్ క్యాంపెయినర్ అయిన ప్రైమ్ మినిస్టర్కు దేశంలో ఎక్కువ రాష్ట్రాల్లో ఎక్కువ ర్యాలీలో పాల్గొనడానికి వీలు కల్పించేలా అనేక దశల్లో పోలింగ్ జరుగుతుంది. సో దీన్ని కొన్ని దశలకు కుదిస్తే ఈ ముందుగా ఎన్నికలు జరపచ్చు. ఎందుకంటే జనవరి దాటితే మళ్ళీ పరీక్షల డొమైన్లోకి వచ్చేస్తుంది. ఈ ఎక్కువ ఫేజులు పెట్టడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. అందువల్ల అదొక మార్గం. రెండవ మార్గం ఏంటి అంటే ఓటింగ్ అవర్స్ను షెడ్యూల్ చేయడం. అంటే కొంత ఎక్కువ అవర్స్ ఎర్లీగా మొదలుపెట్టి లేట్గా వరకు కూడా ఓటింగ్ అలౌ చేశారనుకోండి, కొంత రిసోర్సెస్ పైన ప్రెషర్ పడుతుంది, మ్యాన్ పవర్ అవసరం కావచ్చు. కానీ బట్ డెఫినెట్గా మేము ఓటర్లకు ఎండ కాకముందే వచ్చి ఓటు వేయచ్చు. అలాగే ఎన్నికల కమిషన్ ఆదేశించేదంటే కొన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలని. ఉదాహరణకు ఎలక్షన్ బూత్, పోలింగ్ బూత్ మనం చూస్తాం భయంకరంగా ఇరుకు గదుల్లో ఉంటుంది. సో అలా కాకుండా కొంత వెంటిలేషను, ఫ్రీ ఎయిర్ ఫ్లో ఉండేటువంటి ప్లేసెస్లో పోలింగ్ బూత్లు పెట్టడం ఇదేం అసాధ్యం కాదు. అలాగే వెయిటింగ్ ఎక్కువగా ఉండకుండా ఓటింగ్ను కొంత రెగ్యులేట్ చేయడం, దీన్ని ఇలా టెక్నాలజీ ఉపయోగించి ట్రాఫిక్ ఎక్కడ రద్దీగా ఉంటుంది అనేది చెప్పగలుగుతుంది హైదరాబాద్ నగరాల ట్రాఫిక్ పోలీస్. అలాగే ఎలక్షన్స్ కూడా ఎన్నికల కమిషన్ కూడా ఆన్లైన్గా క్యూలను చూడడం, అంటే ఎంత క్యూ ఉంది అని. అలా గనక టెక్నాలజీని ఉపయోగించి అవైలబుల్ చేయగలిగితే ఇవాళ ఆ technology penetration, digital technology penetration పెరిగింది కనుక తామ పోలింగ్ బూత్లో క్యూ ఎంత ఉంది అని చూసి రద్దీ లేనప్పుడు వెళ్ళి ఓటు వేస్తానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు షేడెడ్ ప్రిమిసెస్, అంటే బయట క్యూ ఉన్నప్పుడు అక్కడ ఖచ్చితంగా ఏదైనా షేడ్ పెట్టడం, తాత్కాలికంగానే ఒక షామియానా పెట్టచ్చు, పందిరి వేయించవచ్చు. అలా షేడ్ ఉన్న ప్లేసుల్లోనే ఈ క్యూ ఉండేలా జాగ్రత్తలు తీసుకోవచ్చు. దాంతోపాటు సీటింగ్ అరేంజ్మెంట్స్, ఇప్పుడు కూర్చొని ఇప్పుడు లైన్లలో ఎండ ఉంటుంది, కూర్చోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా సీటింగ్ ఫెసిలిటీ ఉండడం, ఓరల్ రీహైడ్రేషన్ ఫెసిలిటీ అంటే ఫ్రూట్స్ అరేంజ్ చేయడము, ఓరల్ రీహైడ్రేషన్ ఫెసిలిటీ అరేంజ్ చేయడం, ఎవరైనా డిహైడ్రేట్ అయితే ఇమీడియట్గా అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగే ఒక కొన్ని పోలింగ్ బూత్లకు కలిపి ఒక పదో పదిహేనో పోలింగ్ బూత్లకు కలిపి ఒక మెడికల్ టీం ఉండడం, అంటే ఎవరైనా ఎండ తాళలేక కనుకపోతే ఇమీడియట్గా వారికి హీట్ స్ట్రోక్ తగలకుండా వైద్య సాయం అందుబాటులో ఉంచడం. సో కొంత అప్గ్రేడెడ్ ఫస్ట్ ఎయిడ్ ఫెసిలిటీ అందుబాటులో ఉంచడం, ఎందుకంటే చాలా చాలా కీలకం. హీట్ స్ట్రోక్ చాలా ప్రమాదకరం, అందులో ఏజ్డ్ ఓటర్స్ ఉంటారు, బీపీ షుగర్ ఉన్న ఓటర్స్ ఉంటారు. సో ఈ రకమైన ప్రమాదం లేకుండా ఉండడం. ఇలా కాకుండానే అసలు ఎలక్షన్ సిస్టంలోనే మార్చడం. ఇప్పుడు ఒక్కరోజు ఎందుకు ఓటింగ్ ఉండాలి, అనేక రోజుల్లో కూడా ఓటింగ్ ఎందుకు ఉండకూడదు? అమెరికా లాంటి దేశంలో కూడా ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఉంది, పోస్టల్ బ్యాలెట్ ఉంది, కావాలంటే ముందుగానే నువ్వు ఓటేసుకోవచ్చు, ఎర్లీ ఓటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇవన్నీ ఎందుకు పెట్టకూడదు అనే సూచనలు కూడా వస్తున్నాయి. అవి వాటిపైన మరింత డీటెయిల్గా డిబేట్ నడవాలి. ఈ ఎన్నికల వరకు అవి ఆ డిబేటు వల్ల ఉపయోగం లేదు. ఈ ఎన్నికల వరకు అయితే ఈ ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం అనేది అసాధ్యం కాదు. సో ఈవెన్ తాత్కాలికంగా వెయిట్ చేసే దగ్గర ఫ్యాన్స్, కూలర్స్ కూడా ఏర్పాటు చేయొచ్చు. ఎందుకంటే పోలింగ్ బూత్ ఎన్నికల్లో మించిన పండుగ ఇంకోటి లేదు. మనం ఒక ఫంక్షన్ పెళ్ళి అవుతుంది, ఏ మనం పెట్టుకోమా ఎయిర్ కండిషనర్లు, ఎయిర్ కూలర్లు పెట్టమా, ఫ్యాన్లు పెట్టమా? మరి ఎన్నికలు కూడా మన ఇంట్లో ఫంక్షన్ కన్నా దేశంలోనే అతిపెద్ద ఫంక్షన్ కదా. సో అందువల్ల ఈ ఎండ తట్టుకోవటానికి రకరకాల పద్ధతుల్లో ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తానికి అవకాశం ఉంది. ఆ ఫెసిలిటీస్ కనుక క్రియేట్ చేయగలిగితే డెఫినెట్గా ఓటింగ్లో ఓటింగ్కు హీట్ వేవ్ ఎఫెక్ట్ కాకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి.